దేవునికి స్తోత్రములు. దేవుని భయం అనే అంశాన్ని ఈరోజు మన వాక్యంలోంచి ధ్యానిద్దాం. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయము ఎనిమిదో వచనం చదువుదాం. చాలా విచిత్రంగా కనబడుతుంది ఈ వచనంలో. దేవుడు మాటలు మనకి ఆశ్చర్యాన్ని కలిగించే అవకాశం ఉంది. పిరికివారును, విశ్వాసం లేని వారును, అసహ్యులు, హంతకులు, వ్యభిచారులు, మాంత్రికులు, విగ్రహారాధన చేసేవారు, అబద్ధికులందరూ కూడా అగ్నిగంధంలోకి వెళ్తారు.
అవిశ్వాసులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులు, విగ్రహారాధకులు, అబద్ధికులు, అగ్నిగంధకము.
నరకంలోకి ఎవరు వెళ్తారు? అగ్నిగంధంలోకి ఎవరు వెళ్తారంటే హంతకులు వెళ్తారు, వ్యభిచారులు వెళ్తారు, విగ్రహ పూజలు చేసేవాళ్ళు వెళ్తారు, అబద్ధాలు ఆడేవాళ్ళు వెళ్తారు. అంటే మనకు అలాంటి అభ్యంతరం లేదు, మనం భయపడే పని లేదు. కానీ మొట్టమొదటి మాట మనం చూస్తే విశ్వాసం లేని వారికి ముందు ఏముందంటే పిరికి వారు వెళ్తారని ఉంది. పిరికి వారు అంటే ఏంటి, దాని అర్థం ఏంటి అంటే కొంతమందికి బల్లి అంటే భయం, పాము అంటే భయం. మనకందరికి సహజంగా మరి పులి సింహాలు అంటే భయమే. ఇక్కడ భయం అనే ఈ పిరికితనం అనేది దేని పట్ల అంటే కొంతమందికి దేవుడు నమ్ముకోవడం అంటే భయం. కులస్తులు ఏమంటారో, మతస్థులు ఏమంటారో, ఇరుగు పొరుగు వారు ఏమంటారో. కొంతమందికి దేవుడి సేవకి రావడం అంటే భయం, అమ్మో దేవుడి సేవకు రావాలా. కొంతమంది దేవుడికి ఇవ్వడం అంటే భయం, దేవుడి పక్షాన ఉండడం అంటే కొంతమందికి భయం. ఇక్కడ దేవుడు మాట్లాడుతుంది ఏంటంటే దేవుడి పట్ల భయపడి పాపం చేయకుండా ఉండేవారి గురించి మాట్లాడుతున్న మాట కాదు ఇది. దేవుడి పట్ల, దేవుడి పక్షాన లేకుండా లోకానికి భయపడే వారి గురించి మాట్లాడుతున్నాడు. దేవుడి చిత్తానికి కాకుండా లోక చిత్తానికి భయపడే వారి గురించి మాట్లాడుతున్నాడు. కాబట్టి దేవుడు అంటే శ్రద్ధ లేనివారు, దేవుడు పక్షాన ధైర్యం కలిగి లేనివారు, దేవుడు కొరకు ముందుకు వెళ్ళడానికి వెనుకడుగు వేసే వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి పిరికి వారు కూడా నరకానికి వెళ్ళిపోతారని చెప్తున్నాడు. చాలా విచిత్రమైన మాట. కాబట్టి మన జీవితాల్లో ఇలాంటి పిరికితనం మనకు ఉండకూడదు. లోకంలో పులంటే భయపడు, ఇబ్బంది ఏం లేదు దేవుడికి, మనకేమీ వచ్చే నష్టం లేదు. కానీ దేవుడి కొరకు రావటం, దేవుడి చిత్తాన్ని జరిగించడం, దేవుని సేవ కొరకు, దేవుడి మహిమ కొరకు అడుగు ముందుకేయడానికి భయపడేవారు ఉంటారు. మనకెందుకులే, మనకెందుకు ఈ బాధ, మనకెందుకు ఇలా అని ఆలోచించే వాళ్ళు ఉంటారు. అలాంటి వారు కూడా నరకానికి వెళ్ళిపోతారు అని దేవుడు అంటున్నాడు. కాబట్టి బైబిల్ మనం గమనించినప్పుడు దేవుడి పట్ల నిజంగానే మనం భయం కలిగి ఉన్నట్లయితే లోకంలో ఉన్న వాటికి మనం భయపడం. కానీ లోకానికి భయపడి దేవుడి పక్షాన మనం నిలబడడం లేదంటే అటువంటి వారిని దేవుడు క్షమించడు అన్నట్టుగా మనకి ఇక్కడ కనబడుతుంది. కాబట్టి హంతకులతో పాటు సమానమైన పాపం అది అని దేవుడు మాట్లాడుతున్నాడు. చాలా విచిత్రంగా అనిపిస్తుంది. అందుకనే మనం ఈ లోకంలో దేవుడి పట్ల భయం కలిగి, దేవుడి యొక్క సేవ పట్ల ధైర్యం కలిగి ఉండవలసిన వారమై ఉన్నాం. సామెతల గ్రంథం తొమ్మిదో అధ్యాయం పదో వచనం మనం చదువుదాం.
కలిగి
యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానానికి మూలము.
జ్ఞానమునకు మూలం.
ఈరోజు నువ్వు జ్ఞానవంతుడివి అని అనిపించుకోవాలనుకున్నట్లయితే, ఉండాలనుకుంటే జ్ఞానవంతుడిగా దేవుడు అంటే భయం కలిగి ఉండాలి. దేవుడు అంటే భయం కలిగి ఉండడం ఎలాంటిది అని మనం గమనిస్తేనండి, క్రైస్తవ జీవితానికి, భక్తి జీవితానికి ఇది పునాది అండి. పునాది బాగోపోతే ఇల్లు ఎంత బాగా కట్టినా, ఎంత అద్భుతంగా కట్టినా, ఎంత శిఖరాగ్రాన్ని అంటేటట్టు కట్టినా సరే ఆ పునాది బాగోపోతే ఇల్లు పడిపోద్ది. మీరు గమనించండి, చదువుకి, విద్యకి పునాది ఏంటంటే ప్రాథమిక విద్య అక్షరాలండి. ఏ భాషకైనా అక్షరాలు చాలా ప్రాముఖ్యమైనవి. అక్షరాలు రాకుండా భవిష్యత్తులో నువ్వు ఏం చదువుతావు, ఏం రాస్తావు, ఏ రకంగా ఈ సమాజాన్ని ఎదుర్కోగలవు? కాబట్టి గొప్ప గొప్ప చదువులు చదివిన తర్వాత అక్షరాలతో పని ఉండదా అంటే అవ్వదు. అక్షరాలతో పని లేకుండా ఎంత పెద్ద చదువైనా రాయడానికైనా అది చెప్పడానికైనా అక్షరాలు లేకుండా నువ్వు ఉపయోగించుకోలేవు. కాబట్టి అక్షరాలు అనేవి ఎలాగైతే పునాదో జీవితాంతం ఆ ఎడ్యుకేషన్ సిస్టంలో అవసరమో, భక్తి జీవితానికి నువ్వు ఎన్ని తరాలైనా, ఎన్ని సంవత్సరాలైనా, ఎంత గొప్పవాడు అయిపోయినా ఎదిగినా భక్తి జీవితానికి దేవుని భయం అనేది మొట్టమొదటి మెట్టు లేదా పునాది అని దేవుడు చెప్తున్నాడు. ఒకవేళ పునాది పాడైపోతే, పునాది కూలు లేకపోతే నువ్వెంత గొప్ప భక్తిని చేసినా సరే ఆ భక్తి అంతా పోతుంది. కాబట్టి దేవుడు అంటే భయం మనం కలిగి ఖచ్చితంగా ఉండాలి. దేవుని భయం లేక లోక భయానికి మనుషులు మారిపోయి పిరికివారుగా దేవుడి చిత్తానికి వెనకెళ్తున్నారు, వారు నరకానికి వెళ్ళిపోతారు. దేవుడు అంటే భయము లేని వారు కూడా తమ భక్తి జీవితం అధో పాతాళానికి పడిపోతుందని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది. బైబిల్ నుంచి మరికొన్ని మాటలు మనం చదువుదాం. యిర్మీయా గ్రంథం ఐదు ఇరవై రెండవ వచనం చదువుదాం.
సముద్రము దాటలేక
సముద్రము దాటలేకుండానట్లు దాని తరంగము ఎంత పొర్లినను అవి ప్రబలలేకయు ఎంత ఘోషించినను దాన్ని దాటలేకుండినట్లు నిత్య నిర్ణయము చేత దానికి ఇసుకను సరిహద్దుగా నిర్మించిన నాకు మీరు భయపడరా, నా సన్నిధిని వనకరా.
దాని తరంగము ఎంత పొర్లి అవి ప్రబలలేక ఎంత ఘోషి దాన్ని దాటలేక దానికి ఇసుకను సరిహద్దు భయపడరా, నా సన్నిధిని వణకరా.
దేవుడు అంటున్నాడు, నేను ఎంత శక్తివంతుడిని, నేను ఎంత గొప్పవాడిని, నా దగ్గర ఎంత శక్తులు ఉన్నాయి అని అంటే మహాసముద్రాలని ఇసుకతో కట్టేశాడు వాటికి ఆనకట్టగా. అవి దాటకుండా, అవి ఎంత పొర్లినా సరే, ఎంత ప్రబలినా సరే రాకున్నట్లుగా దేవుడి నిర్ణయం ప్రకారంగా వాటిని కట్టాను. ఇంత శక్తివంతుడిని కదా, ఇంత గొప్పవాడిని కదా, నాకు మీరు వనకరా, నాకు మీరు భయపడరా. కాబట్టి దేవుడి యొక్క గంభీరత్వాన్ని, ఆయన శక్తి సామర్థ్యాల్ని, ఆయన యొక్క తెలివితేటల్ని ఈ ప్రపంచానికి చూపిస్తున్నాడు. చూపిస్తూ అంటున్నాడు, చూడండి, నాకు మీరు భయపడరా, నేను ఎంత శక్తివంతుడిని అంటాడు. ఈరోజు మనుషులు చాలా విషయాలకు భయపడిపోతుంటారు, ప్రతిదానికి జీవితాంతం భయపడిపోతుంటారు. కానీ మన జీవితం ఎవరి చేతిలో ఉంది?
ఆయనకి భయపడటం లేదు. మనకి శాశ్వతమైన స్థితినిచ్చేది ఆయనే. ఆయన చేతుల్లో ఉందంతా కూడా. నిత్య జీవం ఇవ్వాలి, నిత్య నరకానికి ఇవ్వాలని ఆయనకి భయపడలేదు. మన ఆరోగ్యం ఎవరి చేతిలో ఉంది? ఆయన చేతిలో ఉంది. మన ప్రాణం ఎవరి చేతిలో ఉంది? ఆయన చేతిలో ఉంది. అందుకే నేను అనుకుంటుంటాను, ఎవరైతే దేవుడికి ప్రాధాన్యత ఇవ్వరో వెయిట్ అండ్ సీ, ఏంటి వాళ్ళు సంపాదించేస్తారు దేవుడిని కాదని. అంటే దేవుడికి ప్రాధాన్యత ఇవ్వకుండా, దేవుడి చిత్తానికి విలువనివ్వకుండా, దేవుడి యొక్క వాక్యానికి ప్రాధాన్యత ఇవ్వకుండా ఏమైపోతారు అసలు? వాళ్ళ ఆ సకల అవసరాలు తీర్చవలసిన దేవుడు. మార్గం, మన ఊపిరి, జీవం అంతా ఆయన చేతిలో ఉంది. ఆయన్ని వదిలేసి ఆయనకి ప్రాధాన్యత ఇవ్వకుండా, ఆయనకి భయపడకుండా, ప్రతి ఒక్కడికి లోకంలో భయపడిపోయి ఆడికి దాసోహం అయిపోయి అక్కడికి వెళ్ళకపోతే ఆడేమనుకుంటే, ఇక్కడికి వెళ్ళకపోతే ఈడేమనుకుంటాడు, దేవుడు ఏమనుకున్నా పర్లేదు అనమాట నీకు. కాబట్టి దేవుడు అంటే ఆ శ్రద్ధ లేనప్పుడు ప్రతిదానికి మనిషి భయపడుతుంటాడు. అంతేకాదు, మానవ హృదయాల్లో దేవుడి పట్ల భయం లేకపోవడం నిజంగా గొప్ప వెర్రితనమని సులేమాన్ గారు కూడా చెప్పారు. ప్రసంగి తొమ్మిది మూడవ వచనం మనం చదివితే అందరికీ ఒకటే గతి సంభవిస్తుంది, సూర్యుడి కింద జరిగే వాటిలో ఇది ఒక విచిత్రమైన విషాదమైన గాథ అని చెప్తూ కిందకి వెళ్దాం.
సూర్యుని మరియు నరుల హృదయము చెడుతనంతో నిండి వారు బ్రతుకుకాలము వారి హృదయం వెర్రితనముండును.
మరియు నరుల హృదయము చెడుతనంతో నిండుకొని ఉంది, వారి బ్రతుకాలం అంతా కూడా వారి హృదయంలో వెరితనముడును. కాబట్టి ఏంటి ఆ వెరితనం అని మనం చెబితే అన్నిటికీ భయపడతాడు, దేవుడు అంటే భయపడలేదు. నిజంగా అది పెద్ద వెరితనం అండి. అలాంటి మాటలు చాలా మాటలను దేవుడు మనుషులకి ఇచ్చాడు. మనుషులు వెర్రోలుగా, మనుషులు మూర్ఖులుగా మారిపోతున్నారు. కీర్తన పంతొమ్మిదో కీర్తన తొమ్మిదో వచనం కూడా చదువుదాం మనం ఒకసారి.
యెహోవాయందైన భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును.
యెహోవా యందైన భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును. దేవుడు అంటున్నాడు, మనిషి శాశ్వత కాలపు జీవాన్ని, మేలుని పొందగలిగేది ఈ లోకం లేదని ఉందంటే దేవుడు అంటే భయపడు. నువ్వు భయపడితే శాశ్వతమైన లాభాలను, నువ్వు శాశ్వతమైన మేలును నువ్వు పొందుకోవడానికి ఇది సాధనం అవుతుంది అని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి దేవుడు దివ్య ఉపదేశాల్లో దేవుడు చెప్పిన అద్భుతమైన సత్యాల్లో బైబిల్ గ్రంథంలో ప్రధానమైనది, ప్రాముఖ్యమైనది ఏంటంటే దేవుడు అంటే భయపడ్డం. దేవుడు అంటే భయపడేవాడు కంట వాడి జీవితంలో పవిత్రతకు, న్యాయానికి, మేలుకు దాన్ని ఆ భయం, దేవుడు అంటే భయపడే ఆ భయము నిన్ను నడిపిస్తుంది అని దేవుడి యొక్క వాక్యం చెబుతుంది. కానీ దేవుడు భయపడినవాడే మూర్ఖుడు అవుతాడు, దేవుడు భయపడినవాడే పాపం చేస్తాడు, దేవుడు భయపడినవాడే దేవుడికి వ్యతిరేకంగా, దేవుడు ఆజ్ఞలకు వ్యతిరేకంగా బతుకుతాడు. కానీ దేవుడు భయపడడం చాలా ప్రాముఖ్యమైన పని, ఇది ప్రాథమికమైనది, పునాది లాంటిది అని దేవుడి యొక్క వాక్యం చెబుతుంది. కాబట్టి దేవుడు అంటే భయపడడం గొప్ప ఆశీర్వాదాలకి మనిషి జీవితాన్ని నడిపిస్తుంది అనడానికి మనకి బెస్ట్ ఎగ్జాంపుల్ మనకి ఆదికాండం ముప్పై ఏడు రెండో వచనం నుంచి చదివితే అక్కడ పదిహేడు సంవత్సరాల కుర్రోడు మనకు కనబడతాడు. ఆ కుర్రోడు చేసిన పనులేంటి అని మనం గమనిస్తే అతని జీవితం మనకు బాగా తెలుసు. అయినప్పటికీ కూడా ఒకసారి మనం చదువుదాం. ముప్పై ఏడు రెండవ వచనం చూస్తే అప్పటికి అతని వయసు పదిహేడు సంవత్సరాలు అని రాయబడుతుంది. పదిహేడు ఏండ్ల వాడు అని కనబడుతుంది. కాబట్టి పదిహేడు ఏండ్ల వాడైన యోసేపు జీవితాన్ని మనం గమనిస్తే అతనికి మనలాగా బైబిల్ చేతిలో లేదు, మనలాగా మంచి మెసేజ్లు ఆయనకి అందడం లేదు. ఆయన పదిహేడు సంవత్సరాలకి ఆయన జీవితంలో గొప్ప విపత్తులు, గొప్ప సమస్యలు ఆయనకు వచ్చేసాయి. ఆయనకి చర్చి లేదు, ఫెలోషిప్ లేదు, ఆయనకి దేవుని యొక్క గ్రంథం లేదు, ఆయన్ని గైడ్ చేయడానికి పక్కనే ఇంకొకరు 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 స్నేహితులు లేరు. అలాంటి సమయంలో ఆయన చిక్కుకుపోయాడు. అలాంటి తరుణంలో ఆయనకు వచ్చిన విపత్తుల గురించి మీకు తెలుసు. సొంత అన్నదమ్ములే చంపాలనుకుంటారు. అలాగా అతను అమ్మబడతాడు. అమ్మబడిన తర్వాత అక్కడ వచ్చి ఆయన శోధనలు, చాలా భయంకరమైన శోధనలు ఆయనకు వచ్చినట్టుగా ఆయన జీవితం అంతా మనం చూడగలం. చూడండి, ముప్పై ఏడో అధ్యాయంలోనే ఆరో వచనం నుండి ఎనిమిదో వచనం, తొమ్మిదో వచనం మనం చదివితే అక్కడ ఆయనకి కళ్ళు వస్తుంటాయి. ఎలాంటి కళ్ళు వస్తుంటాయి చెప్పండి? ఈరోజు మనకు కూడా చాలా కళ్ళు వస్తుంటాయి. చాలా యవ్వనస్తులకి, అమ్మాయిలకి, అబ్బాయిలకి తేడా లేదు. ఈరోజు చాలామందికి కళ్ళు కంటున్నారు. ఎలాంటి కళ్ళు కంటున్నారు? చాలా భయంకరమైన కళ్ళు కంటున్నారు. ఎందుకంటే ఈరోజు సినిమాలు, నెట్, ఫోటోలు, మనకి పోస్టర్లు కనబడేవన్నీ కూడా. కాబట్టి ఈరోజు చాలామంది పాస్టర్లు కావచ్చు, విశ్వాసులు కావచ్చు, వాళ్ళు తప్పు చేస్తూ దావీదు తప్పు చేయలేదా, సొలొమోను చేయలేదా అని చాలా మాటలు మాట్లాడుతుంటుంటారు. కానీ వారికి పౌలు గారు కానీ, పేతురు గారు కానీ, స్టెఫెన్ గారు కానీ, యేసుప్రభు గాని కనబడ్డం. కాబట్టి మనిషి చేసిన తప్పులకి లొసుగుల్ని ఇలా ఒక తప్పు మార్గాన్ని ఎన్నుకుంటున్నట్టుగా మనం గమనిస్తున్నాం. కానీ యోసేపుకు వచ్చిన కళలు ఎలాంటివి అని మనం చూస్తే దేవుడు ఆయనతో మాట్లాడుతున్నాడు. ఆయన భవిష్యత్తు భవిష్యత్తుని దేవుడు దీవించబోతున్నాడు. భవిష్యత్తులో దేవుడు ఆయన్ని ఏ స్థితిలో ఉంచబోతున్నాడో దేవుడు అతనికి సూచాయిగా తెలియజేస్తున్నాడు కళ్ళ ద్వారా. ఆ కళ్ళన్నీ చెప్పినప్పుడు అంటే వాళ్ళ నాన్నగారు కావచ్చు, వాళ్ళ అన్నయ్యలు కావచ్చు, ఆయన మీద కోపపడ్డారు. కాబట్టి దేవుడు మాట్లాడుతున్నాడు యోసేపుతోని. దేవుడు అతనితో భవిష్యత్తు నిర్ణయాలను చెబుతున్నాడు. భవిష్యత్తులో నువ్వేమై ఉంటావో, ఎలా ఉంటావో అని చెప్తున్నాడు. చెప్పండి, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడా? నిజంగానే దేవుడు మన జీవితాన్ని నడిపిస్తున్నాడా? నిజంగానే దేవుడు మనతో దర్శిస్తున్నాడా? మీకేమైనా అనిపిస్తుందా? దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, నా జీవితాన్ని కడుతున్నాడు, దేవుడు నన్ను దీవించబోతున్నాడు, దేవుడు నన్ను ఖచ్చితంగా ఆయన సన్నిధిలో ఆయన ఒక పాత్రగా నడిపిస్తున్నాడు అని ఏమైనా మీకు ఏమైనా నమ్మకం ఉందా? అలాంటి ఆలోచనలు ఏమైనా ఉన్నాయా? అబ్బాయి ఏమీ లేదండి, ఏదో చర్చికి వస్తున్నాం, వెళ్తున్నాం, వింటున్నాం అనే దాఖలాలు ఉన్నాయా? కాబట్టి మనం గమనిస్తే యోసేపుతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయనకి ఇచ్చిన కళ్ళన్నీ కూడా మీరు ముప్పై ఏడు అధ్యాయం ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది వచనాలు చదువుకోవాల్సిందిగా కోరుతున్నాను. అయితే తర్వాత కాలంలో ఆయనకు వచ్చిన సమస్యలు, కష్టాలు, ఇబ్బందులన్నింటినీ మనం చూస్తే ముప్పై సంవత్సరాల వరకు ఆయనకి విపరీతమైన కష్టాలు వచ్చి పడిపోయాయండి. ముప్పై సంవత్సరాల వరకు ఆయన ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చినప్పుడు ఆయన ఐగుప్తు సింహాసనం మీద రాజు తర్వాత రెండో స్థానంలో ఆయన కూర్చున్నాడు. ముప్పై సంవత్సరాలు అంటే పదిహేడు ఎక్కడ, ముప్పై ఎక్కడ, మధ్యలో పదమూడు సంవత్సరాలు ఆయన సుఖపడిన దాఖలాలు లేవు. ఆయన నలిగిపోయినట్టుగా మనం చూస్తాం. ఆయనకి ఎలాంటి అవకాశం లేదు, పవిత్రమైన లేఖనాలు ఆయన దొరికే అవకాశం లేదు. దేవుడు ఏమైనా పోనీ వచ్చి మాట్లాడుతున్నాడు అంటే ఆ దాఖలా కూడా లేదు. చిన్నప్పుడు ఆయనకి కళ్ళలో దేవుడు మాట్లాడిన సందర్భాలు తప్ప ఇంకేమీ లేదు. కానీ ఆయన ఎలాంటి నీతిని పాటించాడో మనం గమనిద్దాం ఒకసారి. ఆదికాండం ముప్పై తొమ్మిది అధ్యాయము ఎనిమిది వచ్చి నుండి పదో వచనం వరకు మనం చదువుదాం. అయితే అతడు ఒప్పక నా యజమానుడు తన కలిగినదంతయు నా చేతికి అప్పగించాడు.
ఒప్పక నా యజమానుడు తనకు కలిగిన దాన్ని నా చేతికి అప్పగించి నా వశము తన ఇంటిలో ఏ అతడు ఎరుగడు.
నా వశమున తన ఇంటిలో ఏదున్నదో అతడు ఎరుగడు.
నీ ఇంటిలో నాకంటే పైవాడు ఎవడునూ నీవు అతని భార్య నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపి ఉండలేదు.
ఈ ఇంటిలో నాకంటే పైవాడు ఎవడునూ లేడు. నీవు అతని భార్యమైనందున నిన్ను తప్ప మరి దేన్ని నేను మీరు గమనిస్తే నిన్ను తప్ప. చూడండి, భార్యాభర్తల బంధం ఎంత గొప్పదో, వివాహం ఎంత గొప్పదో, ఎవరి మీద ఎవరికి అధికారం ఉందో, ఎవరి మీద ఎవరికి అధికారం లేదో అని ఆయన చెప్తున్నాడు. అంత అప్పగించాడు. అమ్మ నిన్ను మాత్రం నన్ను అప్పగించలేదమ్మా, నువ్వు ఆయనకి భార్య అవుతావు. ఇంట్లో చెంబు చాట అంతా నేను చేసుకోవచ్చు, నేను పాడు చేసిన ఇబ్బంది లేదు, నాశనం చేసిన ఇబ్బంది లేదు, నేను ఆయన నాకు అప్పగించాడు. నువ్వు ఆయన భార్యవి కాబట్టి నీ మీద చేసే అధికారం నాకు లేదు. అంతేకాదు ఆయన మాట్లాడుతూ, కాబట్టి నేను ఎట్లు ఇంత ఘోరమైన పాపము చేస్తాను, దేవుడికి విరోధంగా నేను చేస్తాను.
కాబట్టి నేను ఎట్లు ఇంత దేవునికి విరోధం
మీరు గమనించండి, ఇది ఘోరమైన దుష్కార్యం, పాపం అంటున్నాడు. ఆయనకి ఎలా తెలుసు ఇది ఘోరమైన దుష్కార్యం అని? చట్టం లేదే. తర్వాత నిర్గమకాండంలో ఇచ్చాడు కదా, ఇది ఆది కాండంలో జరుగుతున్న సందర్భం. నిర్గమకాండ ఇరవై అధ్యాయంలో వ్యభిచారం చేయొద్దని దేవుడు చెప్పాడు. ఇరవై అధ్యాయంలో పొరుగువాని భార్యను చెరపొద్దని చెప్పాడు. కానీ దేవుడు కలిగి ఉన్నవారండి, దేవుడితో కలిసి ఉన్నవారు, దేవుడి మనస్సుని, దేవుడి యొక్క నీతిని వారి హృదయాల్లో నిక్షిప్తమై ఉంటుందని బైబిల్ చెప్తుంది. కాబట్టి వారు లోకాన్ని తీర్పు తెచ్చేటప్పుడు కూడా వారి మనస్సాక్షిని బట్టి, మనస్సాక్షిలో ధర్మశాస్త్రం ఉంచాను, రోమీయులకు రాసిన పత్రికలో ఆ మాట రాయబడింది. కాబట్టి మనం గమనిస్తే యోసేపుకి దేవుడు యొక్క నీతి న్యాయాలు అన్నీ కూడా ఆయనకి అందిస్తాయండి, అన్నీ అందిస్తాయి, అన్నీ ఆయన చేతిలోకి వచ్చాయి. కాబట్టి ఆయన హృదయాల్లో దేవుడు నీతి ఉంది. అందుకని ఆయన అంటున్నాడు ఇది ఘోరమైన దుష్కార్యం అంటున్నాడు. నిజంగానే ఆయనకి నిజంగానే బైబిల్ చెప్పే బోధకులు కానీ, సంఘం కానీ, ఫెలోషిప్ కానీ, ప్రేయర్ కానీ, పాత కొత్త నిబంధనలు కానీ మనకున్న గొప్ప అవకాశాలు ఆయనకి లేవు. అయినప్పటికి కూడా ఆయన ఎంత నీతిమంతుడిగా, ఎంత గొప్పవాడిగా ఉన్నాడో మనకి అర్థమవుతుంది. కాబట్టి ఆయన ఆ పాపం చేయలేదు, దేవుడి ముందు నేను ఇలాంటి ఘోరమైన పాపం చేయలేనని చెప్పాడు. ఇక్కడ దేవుడు ఉన్నాడు, ఎవడు లేడు అని ఆవిడ అంటుంది, ఇతను అంటున్నాడు దేవుడు ఉన్నాడు, దేవుడు ఎదుటి నేను ఎలా చేయగలను అంటున్నాడు. కాబట్టి గొప్ప నీతిని పాటించిన వాడు కనబడతాడు. తర్వాత ఫరో తర్వాత పక్కని సింహాసనం మీద కూర్చొని గొప్ప స్థితిలోకి దేవుడు ఆయన వెళ్ళాడు. అందుకే నూట ఐదో కీర్తన పదిహేడు నుండి పద్దెనిమిది వరకు మనం చూస్తే ఈ పదమూడు సంవత్సరాలు అతన్ని గమనిస్తున్న వాళ్ళు ఒకరున్నారు. ఈ పదమూడు సంవత్సరాలు అతన్ని అబ్జర్వ్ చేస్తున్న వాళ్ళు, పరీక్షిస్తున్న వాళ్ళు ఒకరున్నారు. ఎవరు వాళ్ళు? నూట ఐదో కీర్తన పదిహేడు నుండి పద్దెనిమిది వరకు మనం చదివితే యోసేపుని గమనిస్తున్నాడు దేవుడు.
నాకంటే ముందు ఆయన ఒకటి పంపి
నాకంటే ముందుగా ఆయన ఒకరిని పంపాడు. యోసేపు దాసుడిగా అమ్మబడ్డాడు.
దాసుడిగా అమ్మబడి వారి సంఖ్యలు చేత అతని కాళ్ళను ఇనుము అతని ప్రాణం
వారి సంఖ్యల చేత అతని కాలు నొప్పించిరి, ఇనుము అతని ప్రాణమును బాధించెను.
అతడు చెప్పిన సంగతి
అతడు చెప్పిన సంగతులు నెరవేరు వరకు యెహోవా వాక్కు అతన్ని పరిశోధిస్తూ వచ్చింది.
యెహోవా పరిశోధించు.
కాబట్టి ఎవరు ఆయన్ని పరిశోధిస్తున్నారు అంటే దేవుడి యొక్క వాక్యం, అంటే యేసుక్రీస్తు వారు ఆయన పరీక్షిస్తున్నారు, పరిశోధిస్తున్నారు. నిజంగానే యోసేపు చిన్నప్పుడు నేను అతనికి చెప్పిన దర్శనాలు, చిన్నప్పుడు అతనితో మాట్లాడిన మాటలు నమ్ముతున్నాడా నమ్మట్లేదా, వాటి మీద నిరీక్షణ కలిగి ఉన్నాడా లేదా అని ఆయన చెప్పిన మాటలన్నట నెరవేరు వరకు ఆయన వాక్యం పరిశోధిస్తుంది. కాబట్టి ఈరోజు దేవుడు నీకు నాకు ఎన్నో మాటలు చెప్పాడు, అవన్నీ నెరవేరుతాయి.
అవన్నీ నెరవేరుతాయి. వాటిని మనం నెరవేరుస్తున్నాం లేదా, పాటిస్తున్నాం లేదా, లోబడుతున్నాం లేదా అని దేవుడు మనల్ని గమనిస్తున్నాడు. కాబట్టి యోసేపు ఉన్నతమైన స్థానాల్లో నిలబడడానికి దేవుడు అంటే భయపడవండి. ఆ భయపడ్డం అనే పునాది ఆయనకి అద్భుతంగా ఉంది. ఆయన ఎంత గొప్ప స్థితికి వెళ్ళిపోయినా పునాది పాడవకుండా చూసుకున్నాడు. కాబట్టి దేవుడు అంటే భయపడే వ్యక్తి మనమైతే మనకు వచ్చే కష్టాలు కూడా అవి మేలుగా ఆశీర్వాదంగా మారిపోతాయి. అందుకనే రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిది ఇరవై ఎనిమిదో వచనంలోని ఆ మాట రాయబడింది. చదువుదాం ఒకసారి.
వారికి అనగా ఆయన సంకల్పము పిలువబడిన వారికి మేలు కలుగుటకే సమస్తమును సమకూడి
దేవుణ్ణి ప్రేమించే వారికి అనగా ఆయన సంకల్పము చెప్పున పిలవబడిన వారికి మేలు కలుగుటకే సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము.
ఎరుగుదుము.
కాబట్టి మనం గమనిస్తే దేవుణ్ణి ప్రేమించే వారికి, ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో, ఎవరు ఆయన ప్రేమిస్తారో ఆయన ఆజ్ఞలు పాటిస్తారని యేసుప్రభు చెప్తున్నాడు. నన్ను ప్రేమించిన నా ఆజ్ఞలు పాటిస్తాడని చెప్తున్నాడు. కాబట్టి దేవుని ఆజ్ఞలు లేకపోయినప్పటికీ ఆ ఆజ్ఞలన్నీ కూడా తన హృదయంలో ఉన్నాయి యోసేపు గారికి. దేవుడు అంటే భయపడుతున్నాడు. అందుకే భయపడే వారికట సమస్తము సమకూడి మేలు కలగడం కొరకే జరుగుతున్నాయి. కాబట్టి అవి కష్టాలు కూడా మేలు కింద మారిపోతాయి. యోసేపుకి కష్టాలు కూడా మేలుగా ఆశీర్వాదంగా మారిపోయి అన్న విషయాన్ని ఆయన కూడా గమనించాడు. యాభై అధ్యాయం ఇరవై వచనంలో ఆ మాట చెప్తాడు. మీరు కీడు చేయడం కొరకు ఆలోచించారు, కానీ దేవుడు ఆ కీడుని మేలు కోసం ఆలోచించాడు, దీవించాడు, నడిపించాడు. నేను మీకు ఏ హాని చేయను, మీరు సంతోషంగా ఉండండి అని అన్నదమ్ములతోని వాళ్ళ పిల్లలతోని అని చెప్పాడు. దేవునికి స్తోత్రాలు. దేవుడికి భయపడదాం, దేవుడి ఆశీర్వాదాలు మనం పొందుకుందాం.